ఏ బాబు రట్టియా
బాబు బానే వెహికల్ బానే.
ఎదరండి మీరు, ఎదరు రావాలా? ఐదు వేలు ఫైన్ వేస్తాం
లెఫ్ట్ లో ఆపు, లెఫ్ట్ లో ఆపండి.
అంతేనా? పదిహేడు ఏళ్ళు వాడు. ఆధార్ కార్డు చూసారా అందరి? కాదా అమ్మా? ఎవరిచ్చారమ్మా మీకు? చిలకలపూడి స్టేషన్కి రావాలి. ఏ బాబు మీరు, నీ వయసు ఎంత? ఎవరిచ్చాడు బండి? అర్థమైంది? ఏమర్థమైంది చెప్పండి. మొదటిసారి పట్టుకుంటే ఎంత ఫైన్ వేస్తారు? పది పదివేలు వద్దులే నాకు, నేను తీసుకోను. ఏమ్మా ఐదు వేలు ఫైన్. ఐదు వేలు ఫైన్. రెండోసారి మిమ్మల్ని పట్టుకుంటే, ఇప్పుడు పట్టుకున్నా వదిలేస్తున్నా, రెండోసారి పట్టుకుంటే ఎంత జైలు శిక్ష మీ అమ్మ మీ నాన్నకి? మూడేళ్ళు. మూడేళ్ళు జైలు శిక్ష మీ అమ్మ మీ నాన్నకి. అంత పెద్ద నేరం మీకు బండి ఇవ్వటం. అర్థమైంది కదా మీకు? తర్వాత మీకు ఫ్యూచర్లో లైసెన్స్ వస్తుందా? రాదు. మీ బండి సీజ్ చేయబడుతుంది. ఓకేనా? To all media, ఈరోజు మన ఎస్పీ గారి ఆదేశాల మేరకు మచిలీపట్నంలో ఈ మైనర్ డ్రైవింగ్, ర్యాష్ డ్రైవింగ్ ఎక్కువగా ఉండటం వల్ల ఒక స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ డ్రైవ్లో భాగంగా ఈరోజు మన లక్ష్మీ టాకీ సెంటర్లో చిలకలపూడి సిఐ గారు యాజ్ వెల్ యాజ్ ట్రాఫిక్ వాళ్ళు కోఆర్డినేషన్తో సుమారుగా ఇరవై మంది పిల్లలు ఎవరైతే పద్దెనిమిది ఏళ్ళు నిండలేదో వాళ్ళకి లైసెన్స్ లేకుండా బండ్లు తోలుతున్న వాళ్ళు as well as rash driving చేస్తున్న వాళ్ళని మనం క్యాచ్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ ఇది ఫస్ట్ టైం అఫెన్స్ కాబట్టి కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. ఒకవేళ వీళ్ళే కనుక రెండోసారి ఇన్వాల్వ్ అయితే వాళ్ళకి ఫస్ట్ టైం అఫెండర్లుగా ఐదు వేల రూపాయల ఫైను, రెండోసారి అదే బండి ఇన్వాల్వ్ అయితే వాళ్ళ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మూడు సంవత్సరాలు జైలు శిక్ష విధించడం అవుతుంది. అదేవిధంగా ఈ మైనర్కి జీవితంలో ఇంకా లైసెన్స్ కూడా రద్దు చేయబడుతుంది. కాబట్టి మచిలీపట్నంలో ఉన్న తల్లిదండ్రులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను, ఇది చాలా సీరియస్గా తీసుకోవాల్సిన విషయము. మీరేదో చిన్న చిన్న విషయాలకి పిల్లలు ఇక్కడికే అక్కడికే అని చెప్పేసి పంపిస్తున్నారు. వాళ్ళు ర్యాష్గా డ్రైవ్ చేస్తూ ఈ ట్రాఫిక్ అంతరాయం కలిగిస్తూ వాళ్ళకి వాళ్ళ ఆరోగ్యానికి యాజ్ వెల్ సమాజం యొక్క ఆరోగ్యానికి వా- కూడా ప్రభావం చూపిస్తున్నారు కాబట్టి దీన్ని చాలా సీరియస్గా తీసుకోమని ఎస్పీ గారి నుంచి మాకు ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి కాబట్టి ప్రతిరోజు దీన్ని కండక్ట్ చేస్తాము. రేపొద్దు నుంచి ఫైన్ కూడా ఇంపోజ్ చేస్తాము. ఈ రోజు కౌన్సిలింగ్ చేసాము జస్ట్. ఈసారి నుంచి ఫ- దొరికిన వాళ్ళకి దొరికినట్టుగా ఫైవ్ థౌసండ్ రూపీస్ ఫైన్ వేస్తాము. రెండోసారి three thousand three years jail శిక్ష విధించబడుతుందని తెలియజేయటం అయింది. Thank you.
Sir, ఈ బుల్లెట్ సౌండ్ మరి బాగా ఎక్కువైపోయాయి.
వెహికల్స్ సౌండ్స్ విపరీతంగా.
వెహికల్స్ బుల్లెట్ సౌండ్స్ కూడా బాగా.
యా, దాన్ని కూడా ఈ డ్రైవ్లోనే ఈ డ్రైవ్లోనే నేను ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాను.
దాని మీద
ఎవరైతే సైలెన్సర్ తీసి వెళ్తూ ఉంటారో వాళ్ళందరినీ ఖచ్చితంగా క్యాచ్ చేస్తాము. దాన్ని కూడా ఇంకొకసారి మీ మీడియా ముందుకు వస్తాం.